శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు కేరళ రాష్ట్రంలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాము. శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయము భారతదేశంలోని కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఉన్నది. ఇది ఒక హిందువుల దేవాలయము. అనంత పద్మనాభుడు అనగా నాభి బొడ్డు యందు పద్మమును కలిగి అంతము లేనివాడని అర్థము. శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయము శ్రీ మహావిష్ణువుకు అంకితమైన ఆలయము. ఈ ఆలయ నిర్వహణ ప్రస్తుతము ట్రావెంకోర్ రాజకుటుంబానికి చెందిన ధర్మకర్తల ఆధ్వర్యంలో సాగుతుంది. మలయాళము, తమిళములో తిరువనంతపురం నగరం పేరు the city of Lord Ananta అని అనువదిస్తుంది. ఈ ఆలయము చేరా శైలి, ద్రావిడ నిర్మాణ శైలి రెండింటి క్లిష్టమైన కలయికలో నిర్మించబడింది. ఇందులో ఎత్తైన గోడలు, 16వ శతాబ్దపు గోపురాన్ని కలిగి ఉంది. కొన్ని సాంప్రదాయాల ప్రకారము కేరళలోని కాసర్గోడ్ జిల్లాలోని కూబ్లాలోని అనంతపుర సరస్సు దేవాలయము దేవత అసలు ఆధ్యాత్మిక స్థానంగా పరిగణించబడుతుంది. వాస్తుపరంగా కొంతవరకు ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రము కన్యాకుమారి జిల్లా తిరువత్తర్లోని ఆదికేశవ పెరుమాళ ఆలయానికి ప్రతిరూపము. ప్రధాన దైవము పద్మనాభస్వామి. అనంతశయన భంగిమలో అనంతమైన పాము ఆదిశేషునిపై శాశ్వతమైన యోగ నిద్రలో కొలువైయున్నాడు. దీని యొక్క చరిత్ర: ట్రావంకోర్ రాజకుటుంబము చేర వంశానికి చెందినవారు. అలాగే కులశేఖర సన్యాసి అల్వార్ సంతతి వారు. ఈ ఆలయము శ్రీ మహావిష్ణువు యొక్క 108 దివ్య దేశములలో ఒకటి. 108 దివ్యదేశములంటే శ్రీ మహావిష్ణువు ఆలయాలు ఉన్న దివ్యక్షేత్రాలు అని అర్థము. శ్రీమద్భాగవతంలో బలరాముడు తన తీర్థయాత్రలో భాగంగా ఫాల్గుణము ప్రస్తుత శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం అనే ఈ దేవాలయాన్ని దర్శించినట్లు, ఇక్కడ ఉన్న పచ్చప్ సరస్సులో పద్మతీర్థంలో స్నానం చేసినట్లు, అలాగే 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినట్లు తెలుస్తుంది. తమిళ ఆళ్వారులు రచించిన దివ్య ప్రబంధంలో కూడా ఈ ఆలయము ప్రస్తుతించబడింది. 16వ శతాబ్దం అంతా ఈ ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అప్పుడు ఈ ఆలయ సుందర గోపుర నిర్మాణం జరిగింది. ఈ ఆలయము ప్రసిద్ధ తిరువట్రార్ శ్రీ ఆదికేశవ పెరుమాళ ఆలయానికి ప్రతిరూపము. ఈ ఆలయం కారణంగా కేరళ రాజధాని నగరానికి తిరువనంతపురం అనే పేరు వచ్చింది. తిరు అనంతపురము అంటే దేవుడైన శ్రీ అనంత పద్మనాభుని పవిత్ర ఆలయము అని అర్థము. ఈ నగరానికి అనంతపురము, శయనంతపురము అనే మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. ఆనందం అంటే పద్మనాభ స్వరూపమే. హిందూ ధర్మము భగవంతుడి రూపము సచ్చిదానందమని చెప్తుంది. అనంత పద్మనాభుడి ఆలయ అత్యంత పురాతనమైనది.
ఈ ఆలయం పేరునే తిరువనంతపురానికి ఆ పేరు వచ్చింది. ఒకప్పుడు దీన్ని పట్టువీట్టల్ పిల్లమార్ అనే నాయనార్ కుటుంబాలు నిర్వహించేవారు. కాలగమనములో ఈ ఆలయము ట్రావెన్కూర్ సంస్థాన స్థాపకుడైన మార్తాండ వర్మ చేతిలోకి వచ్చింది. వారు తాము పద్మనాభ దాసులుగా ప్రకటించుకొని ఆలయంలోని శంఖాన్నే తమ రాజ్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. ప్రస్తుతం ఉన్న గోపురాన్ని 1568లో నిర్మించారు. ఆలయంలో మూల విరాటును 1208 సాలగ్రామాలతో తయారు చేశారు. ఈ భారీ విగ్రహాన్ని చూడడానికి 3 ద్వారాల గుండా చూడాలి. ఆదిశేషునిపై పవలించినట్లున్న ఈ విగ్రహాన్ని మొదటి ద్వారం గుండా తిలకిస్తే తలభాగము, మధ్య ద్వార గుండా చూస్తే బొడ్డు, అందులో పుట్టిన తామర పువ్వు మూడో ద్వారం ద్వారా చూస్తే పాదభాగము కనిపిస్తాయి. ఆలయ గర్భగృహంలో ప్రధాన దైవమైన పద్మనాభస్వామి అనంతశయనము భంగిమలో అనంతశేషుడి తల్పం మీద యోగ నిద్ర ఉంటాడు. ట్రివాంకోర్ మహారాజా తనకు తానే పద్మనాభదాసుడునని నామకరణం చేసుకున్నాడు. ముఖద్వారం వద్ద హిందూ ధర్మం మీద విశ్వాసం ఉన్నవారికి మాత్రమే ప్రవేశమున్న అన్న ప్రకటన ఉంటుంది. భక్తులకు లోపల ప్రవేశించడానికి ప్రత్యేకమైన వస్త్రధారణ చేయాలన్న నియమం కూడా ఉంది. స్థల పురాణం ప్రకారము తాళపత్ర గ్రంథాల ఆధారంగా కలియుగం ఆరంభమైన 950వ రోజు తులువంశ బ్రాహ్మణ ఋషి దివాకరముని సారథ్యంలో విగ్రహ ప్రతిష్ఠ, ఆలయ నిర్మాణం జరిగినట్లు తెలుస్తుంది. విష్ణు భక్తుడైన దివాకరముని తపస్సు ఆచరించగా శ్రీ మహావిష్ణువు 2 సంవత్సరాల బాలుని రూపంలో ప్రత్యక్షమయ్యాడట. ఆ బాలుని ముఖవర్చస్సుకు తన్మయుడైన ఆ ముని తన వద్ద ఉండిపోవాలని కోరాడట. అందుకు ఆ బాలుడు అంగీకరించి తనకు వాత్సల్యంతో చూడాలని, అలా జరగని నాడు వెళ్ళిపోగలనని ఆంక్ష విధించాడు. అందుకు అంగీకరించిన ఆ ముని ఆ బాలుణ్ణి అమిత వాత్సల్యంతో చూస్తూ బాల్యపు చేష్టలను ఓర్చుకుంటూ ఆనందంతో జీవిస్తున్నారు. ఒకరోజు దివాకర ముని పూజా సమయంలో సాలగ్రామాన్ని ఆ బాలుడు నోటిలో ఉంచుకొని పరిగెత్తాడు. అందులకు ముని బాలునిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. తనకు ఇచ్చిన మాటను ముని తప్పినాడని భావించి ఆ బాలుడు నన్ను చూడాలనిపిస్తే అరణ్యంలో కనిపిస్తానని చెప్పి అదృశ్యమయ్యాడు. ఈ సంఘటనతో దివాకరముని ఆ బాలుడు ఎవరైనది అర్థమై తీవ్ర మనోవేదకు గురైనాడు. ఎలాగైనా ఆ బాలుని తిరిగి దర్శించుకోవాలన్న తలంపుతో ముని అరణ్యబాట పట్టగా క్షణకాలం పాటు కనిపించిన ఆ బాలుడు అనంతరం ఒక మహావృక్ష రూపంలో నేలకొరిగి శ్రీ మహావిష్ణువు శేషశాయనుడుగా ఉన్న రూపంలో కనిపించాడు. ఆ మహిమాన్విత రూపము దాదాపు 5 కిలోమీటర్ల దూరం వ్యాపించి శిరస్సు తిరువల్లము అన్న గ్రామం వద్ద, పాదములు తిప్పాపూర్ వద్ద కనిపించాయి. అంతటి భారీ విగ్రహాన్ని మానవ మాతృలు దర్శించడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించాలని ముని వేడుకున్నాడు. ముని విన్నపాన్ని మన్నించిన స్వామి ప్రస్తుత రూపంలో కనిపించగా ఆ విగ్రహాన్ని తెచ్చి తిరువనంతపురంలో ప్రతిష్ఠించినట్లు పురాణ కథలు చెబుతున్నాయి. ఈ ఆలయ నిర్మాణము అంచెలంచెలుగా జరిగినట్లు తెలుస్తున్నది. సుమారు 5వ శతాబ్దంలో చేరమాన్ పెరుమాల్ అనే రాజు ఈ ఆలయానికి మొదటి పునాది వేసినట్లు చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. ఈ రాజు హయాంలో ఆలయంలోని పూజారులు పాలనా ఉద్యోగాలను నియమించినట్లు తెలుస్తుంది. ఆలయం యొక్క సౌందర్యము, ప్రధాన ఆలయము మలయాళ సాంప్రదాయ పద్ధతిలో నిర్మాణం జరిగింది. దాదాపు 7 ఎకరాల విస్తీర్ణములో ఉన్న ఈ ఆలయ గాలిగోపురము ఆనుకొని చుట్టూ ప్రహారీ 4 ముఖద్వారాలతో నిర్మించబడింది. ఆలయంలో స్వామి ఊరేగింపుపై ప్రాంగణము నిర్మించబడింది. 4 మూలల 4 ఉయ్యాల మండపాలతో అద్భుత శిల్పకళా నైపుణ్యంతో ఈ ప్రాంగణము నిర్మించారు. ఆలయ తూర్పు ముఖద్వారం వద్ద 3 ఎకరాల విస్తీర్ణంలో పుష్కరిణి చాలా విశాలంగా అందమైన మెట్లతో నిర్మాణం జరిగింది. ఆలయంలో శ్రీ నారసింహశాస్త్ర, అయ్యప్ప, పార్థసారథి ఆలయాలు ఉన్నాయి. ఆలయం యొక్క ధ్వజస్తంభం వద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. ప్రతి సంవత్సరము ఇక్కడ ఉత్సవాలు 6 మాసాలకు ఒకసారి తులామాసము సెప్టెంబర్ అక్టోబర్లో, ఫాల్గుణ మాసము మార్చి ఏప్రిల్లో అల్పిసి ఉత్సవాలు జరుగుతాయి. తులామాసంలో జరిగే ఉత్సవాలలో ఆరాట్టు ఊరేగింపు ప్రధానమైనది. శ్రీ పద్మనాభ, శ్రీ నారసింహ, శ్రీ కృష్ణదేవతా విగ్రహాలను గరుడ వాహనంపై ఊరేగించి సముద్ర స్నానాలకు తీసుకొని వెళతారు. ఈ ఊరేగింపు అధికార లాంఛనాలతో రాజు యొక్క కరవాలము చేతపట్టి ముందు నడవాల్సి ఉంది. జ్యోతిర్లింగాలు 12 ఉన్నట్లుగానే విష్ణుమూర్తికి సంబంధించిన 108 దివ్యదేశాలున్నాయి. అందులో ఒకటి తిరువనంతపురంలోని శ్రీ అనంతపద్మనాభస్వామి దేవాలయము. హిందువులకు అతి పవిత్రమైన దేవుడు. ఈ దేవాలయ గోపుర నిర్మాణము 16వ శతాబ్దంలో జరిగిందని చరిత్ర చెబుతుంది. 18వ శతాబ్దంలో చిట్ట చివరలుగా మెరుగులు దిద్దినట్లు చరిత్ర తెలుస్తుంది. అతిపెద్ద చెరువు ప్రక్కన ఉండటం వలన ఆలయ సౌందర్యము రెట్టింపైంది. ఈ చెరువును పద్మతీర్థము అంటారు. ఈ దేవాలయం మీ పేరు మీదే కేరళ రాజధానికి తిరువనంతపురం అనే పేరు వచ్చింది. తిరు అంటే అనంత, పురము అంటే అనంత పద్మనాభునికి నిలవైన ప్రదేశము అని అర్థము. అనంత పద్మనాభుడు అనంత శయన ముద్రలో యోగ నిద్ర ఆకృతిలో అనంతుడనే సర్పం మీద శయనించి దర్శనమిస్తాడు. ఈ విగ్రహాన్ని కటుశర్కర యోగం అనే ఆయుర్వేద ఔషధాల మిశ్రమంతో తయారు చేశారు. అనంతుడనే సర్పం మీద శయనించి తలను దక్షిణ దిక్కుగా పెట్టుకొని ముఖాన్ని తూర్పు ముక్కుగా ఉంచి శయనిస్తున్న ముద్రలో ఉంటాడు. అనంతుడు లేదా ఆదిశేషు మీద శయనించిన భంగిమలో విష్ణువు దర్శనమిస్తాడు.
నేపాలులోని గండకీ నదీ తీరం నుంచి ఏనుగుల సహాయంతో తీసుకొచ్చిన 12,000 సాలగ్రామాలతో ఈ విగ్రహం తయారైంది. ఈ విగ్రహానికి అభిషేకం చేయరు, కేవలము పూలతో మాత్రమే పూజిస్తారు. ఇక్కడ భగవంతుడు మూడు ద్వారాల గుండా దర్శనమిస్తాడు. మొదటి ద్వారం నుంచి విష్ణువు చేతి కిందుగా ఉన్న శివుని ముఖము, రెండవ ద్వారము గుండా నాభి నుంచి వెలువడిన కమలం మీద ఆసీనుడైన బ్రహ్మ ఉత్సవమూర్తులు, శ్రీదేవి భూదేవిలు మూడవ ద్వారం నుంచి విష్ణుమూర్తి యొక్క పాదపద్మాలు దర్శనమిస్తాయి. ఎవరైనా ముడుపులు చెల్లిస్తే అది నేరుగా భగవంతునికే చెందుతుందని నమ్ముతారు. విష్ణువు శయనించి కూర్చొని నిలబడి మూడు భంగిమలలో దర్శనమిస్తాడు. పద్మనాభుని విగ్రహములో ముఖభాగము, వక్షస్థలము మినహా కిరీటము, కుండలాలు, మెడలో ధరించిన సాలగ్రామహారము, కంకణము, కమలము, కాళ్ళు అన్నీ బంగారంతో తయారైనవే. కటుశర్కర రక్షణ కారణంగా శత్రువుల కన్ను ఈ స్వామి మీద పడలేదని మహారాజు భావించేవారు. ఈ ఆలయం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయానికి 6 నేలమడిగలు ఉన్నాయని, భక్తులు రాజులు చెల్లించిన ముడుపులు ఇందులోనే దాచేవారంటారు. వాటికి ABCDEF అనే పేర్లు పెట్టారు. ఏబి మాడిగలను 130 సంవత్సరాలుగా ఏనాడు తెరవలేదు. సి నుంచి ఎఫ్ వరకు లెక్క ప్రకారము తెరిచేవారు. ఈ మధ్యనే ఈ దేవాలయంలోని నేలమాళిగలలో 1.5 లక్షల కోట్లకు పైగా విలువ చేసే అపార సంపద బయటపడటంతో ఈ దేవాలయము ప్రపంచవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కటం విశేషము. అనంత పద్మనాభస్వామి కొలువైయున్న దివ్యక్షేత్రము. ఈ ఆలయంలోనికి హిందువులను మాత్రమే అనుమతిస్తారు. మగవాళ్ళు పంచలు మాత్రమే ధరించి లోనికి వెళ్ళాలి. ఆడవారు కూడా ఎటువంటి అధునాతన దుస్తులు ధరించరాదు. అందరూ సాంప్రదాయ వస్త్రాలలోనే ప్రవేశించాలి. ఈ మధ్యనే ఈ దేవాలయంలోని నేలమాళిగలలో 1.5 లక్షల కోట్లకు పైగా విలువ చేసే అపార సంపద బయటపడటంతో ఈ దేవాలయము ప్రపంచవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కింది. తిరువనంతపురము కరమన నది, కిల్లీ నది తీరాలలో ఉంది. ఇది కేరళ రాష్ట్రం యొక్క ముఖ్య పట్టణము. సన్నిధి కోట మధ్య భాగమున ఉంది. ఇక్కడ స్వామిని మూడు ద్వారములలో దర్శించాలి. ఈ స్వామి విషయమై నమ్మల్వార్లు తమ తిరువాయిమొళి ప్రబంధములో అరవిల్పల్లి ఫైన్రవన్ పాతంఘాన నడుమినో సమర్ కల్లుల్లీరర్ భాగవతులారా, అనంతునిపై పవలించి ఉన్న పద్మనాభస్వామి శ్రీ పాదములను సేవింప బయలుదేరుడు అని ఉపదేశించియున్నారు అని దీని యొక్క చరిత్ర. ఓం శ్రీ విష్ణుదేవాయ నమః.